Poornima collection. మళ్ళీ మీకోసం మరొక కాస్ట్లీ శారీస్ కలెక్షన్ అండి. ఇవన్నీ మీకు six thousand five thousand worth of saris అండి. మన దగ్గర అతి సూక్ష్మ లోపాలు రావడం, ఆ సూక్ష్మ లోపాలని కూడా వాళ్ళు ఇలాగా ఫ్యాబ్రిక్ తోటి కనిపించకుండా కుట్టేశారనమాట. దానిలో ఎక్కడుంది ఏంటని నేను చూపిస్తానండి. ఏది వాంటింగ్ ఉంటే అది. ఆ శారీ గురించి పూర్తిగా వినండి. ఫ్యాబ్రిక్ చెప్తున్నాను, ప్రైస్ చెప్తున్నాను, మిస్టేక్ ఏంటి అని కూడా చెప్తున్నాను. లెంత్లు గట్రా ఏం తగ్గవండి, అట్లా ఏదైనా తగ్గినా కానీ మెన్షన్ చేస్తాను. ఫ్యాబ్రిక్స్ కూడా సాటిన్ వస్తుంది, పైతనే వస్తాయి, సాటిన్స్ అంటే ఎక్కడన్నా టిష్యూస్ వస్తున్నాయి, ఎక్కువ సాటిన్స్ వస్తున్నాయండి. చాలా చాలా బాగుంటున్నాయి ఫ్యాబ్రిక్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి అండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. పూర్తిగా క్లారిటీగా వినండి, విన్నాక నచ్చినాకనే పర్చేజ్ చేయండి, ఓకేనా? ఇది వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, పైన కింద సేమ్ బోర్డర్ అండి. ఇది వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. శారీ అంతా ఇలాగ బుట్టీస్ బుట్టీస్ వచ్చింది చూసారుగా, మంచి పికాక్ బుట్టీస్. ఒక బెంగళూరు మేడం తీసుకున్నారు, ఎంత మంచి రివ్యూ ఇచ్చారంటే ఇవి రీస్టాక్ అనమాట. ఫస్ట్ కొంచెం స్లోగా ఉంది నాకంటే, మిస్టేక్ని ఇట్లాగా ఫ్యాబ్రిక్ తోటి కవర్ చేశారండి, అందుకని నాకు కొంచెం అలా అనిపించింది. తర్వాత మాత్రం అయిపోయాక చాలా చాలా మెసేజెస్ వచ్చినాయి, అందుకని రీస్టాక్ వచ్చిందని వాళ్ళు మెసేజ్ చేసి వెంటనే తెప్పించాను అనమాట. సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అన్ని ఇవన్నీను. మనం ఎప్పుడు మిస్టేక్స్ని కవర్ చేసి రాలేదు కదా, ఈ కంపెనీ వాళ్ళు ఏంటి అంటే మిస్టేక్స్ని కవర్ చేసి ఇచ్చారు. ఈ బోర్డర్లో ఎక్కడో ఒక్క దగ్గర మిస్టేక్ ఉంటుంది, ఒక దగ్గర రెండు దగ్గరలో ఉంటుంది. ఆ మిస్టేక్స్ అన్నింటినీ వాళ్ళు ఇలాగా కవర్ చేస్తారు. మనకు కుట్టించుకునే శ్రమ అదేం లేదండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మాత్రం హెవీ క్వాలిటీ ఉంటుంది. కింద మీకు అదొక డిజైన్ లా ఉంటుంది తప్ప, పెద్ద బిగ్ బోర్డర్ లా ఉంటుంది తప్ప పెద్దగా ఏం కనిపించదండి. ఓకేనా అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి సాటిన్ పళ్ళునే, సాటిన్ బ్లౌజే వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా అయితే ఉంది. బ్లౌజ్లో బ్లౌజ్ తర్వాత వచ్చిందండి, బ్లౌజ్ పళ్ళు తర్వాత వచ్చింది blouse. Blouse purpose, hand purpose border ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి వన్ త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకండి. కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ మీరు కట్టుకొని వెయిట్ చేసినా కానీ చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మనకి ఇది వద్దు అనుకున్నా కానీ ఇప్పదీసేసి మీరు ఫ్యాబ్రిక్ని ఫినిషింగ్ చేసుకుంటే సరిపోతుంది. వన్ త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి పైతని శారీ వస్తుందండి. ఫుల్ పైతని, ఇదిగోండి ఇలాగా పళ్ళు ఉంది ఫుల్ పైతని తోటి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, స్ట్రైట్ లైన్స్ వస్తాయి. శారీ అంతా కూడా ఇలాగ బుటీస్, వీవింగ్ బుటీస్ వచ్చింది. కింద వచ్చేసి బోర్డర్ ఇలా వస్తుందండి. మనకి ఈ బోర్డర్లో మిస్టేక్ అనమాట. ఎక్కడన్నా ఒక మిస్టేక్ ఉన్నా కానీ ఆ మిస్టేక్ మొత్తాన్ని ఇలాగ ఫ్యాబ్రిక్ అయితే కవర్ చేస్తారు. మనకు వద్దు అనుకుంటే ఫ్యాబ్రిక్ ఇప్పదీపించి ఎక్కడో మిస్టేక్ ఉంటుంది కదా, ఆ మిస్టేక్ని మనం రబ్ కొట్టించుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ five to six thousand six thousand ఉండొచ్చండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంతా క్వాలిటీ ఉంది. మంచిగా మీకు లైటింగ్ వల్ల కాదు, విడిగా కూడా మంచిగా షైన్ అవుతుందండి. షైనింగ్ని బట్టి మనం చెప్పొచ్చు. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. Two two double nine free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. Two two double nine free shipping అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్యాబ్రిక్ని మాత్రం మీరు మంచి రివ్యూ అయితే ఇస్తారు, అస్సలు మిస్ చేసుకోవద్దు. Two two double nine free shipping. ఏది వాంటింగ్ ఉంటే అది ఇలాగ ప్రైస్తో ఉన్నది మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. నేను మిస్టేక్ ఏం చెప్తున్నానో వినండి. మీకు ఇదిగోండి ఎక్కడన్నా ఒక మిస్టేక్ ఉంటే ఆ మిస్టేక్ని మాత్రం ఇలాగ ఫ్యాబ్రిక్తో కవర్ చేస్తున్నారు, ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. ఇది కూడా సాటిన్ ఫ్యాబ్రికే వస్తుంది. లక్స్ గ్రీన్లో ఉంటుంది కదా, ఆ కలర్లో అయితే ఉందండి. మీకు దీని మీద కొంచెం డార్క్ కనిపిస్తుంది అంతేను. ఇది కూడా చూడండి, రౌండ్ రౌండ్ బుటీస్లో పికాక్ వచ్చింది. శారీ అంతా కీపర్ ప్యాటర్న్ వచ్చింది. ఈ శారీకి ఏంటి అంటే పైన కింద రెండు వైపులా ఇలాగా బోర్డర్ అటాచ్ చేశారండి. అంటే బోర్డర్ మిస్టేక్ జరగడం ఏమో జరిగింది, ఇలాగ బోర్డర్ అయితే మిస్టేక్ చేశారు. ఫ్రాక్ కస్టమైజేషన్ కానివ్వండి, శారీకైనా కానివ్వండి, ప్యూర్ సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వైజ్ అయినా తీసుకోండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా? శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. ఇది మాత్రం రెండు వైపులా కొంచెం ఇలాగ ప్యాచ్ లాగా వచ్చింది కాబట్టి నేను ఎయిటీన్కే పెడుతున్నాను. ఫ్యాబ్రిక్ స్టైల్ గానీ తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్లో వస్తుందండి. No bargaining. నేను నేను ఎంతవరకు దానిలో ఎంతవరకు పాసిబుల్ ఉంటే కొన్ని కొన్ని ఇప్పుడు నీకు రెండు వైపులా వచ్చినా నాకు అసలు కన్నా తక్కువకే పడుతుంది. అయినకైనా కానీ అట్లానే పెట్టేశాను. ఓకేనా? మనం ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ షేడ్ కలర్ అండి. బ్రష్ పెయింటింగ్ ఇప్పుడు బాగా ట్రెండ్ కదా, బ్రష్ పెయింటింగ్ శారీ అండి. ఇది ఫ్రెష్ శారీ, మిస్టేక్ అది ఏమీ ఉండదు. మంచి ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. కింద వచ్చేసి ఇదంతా వీవింగ్ ఏనండి. చెట్టు మీద ప్యారెట్స్ అలాగా ఉన్నట్టుగా వస్తుంది. కింద బార్డర్ ఇలా వస్తుంది, పైన కూడా సేమ్ బార్డరే వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు డార్క్ కలర్తో వస్తుంది. పేస్టల్ కలర్కి డార్క్ కలర్ తోటి పళ్ళు బ్లౌజ్ వచ్చింది. శారీ లుక్ అయితే అదిరిపోయింది. One triple nine plus shipping అయితే వచ్చేస్తుందండి. One triple nine plus shipping అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది ఫ్రెష్ శారీ, మీరు పెట్టుబడులకి వాటికి కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది. One triple nine plus shipping అండి. ఒక్కసారి ప్రైస్తో ఉన్నదే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మంచి పింక్ కలర్ శారీ అండి. గోల్డ్ జరీ తోటి బిగ్ బోర్డర్ అయితే వచ్చేసింది. జరీ క్వాలిటీ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుందండి. హెవీగా లాంగ్ ఫ్రాక్ కానివ్వండి, లెహంగా అది లెహంగాకి వాటికి చాలా బాగుంటుంది శారీ, కానీ హెవీ లుక్ ఉంటుంది. లెహంగా పర్పస్ అయితే ఇంకా మీకు చక్కగా హెవీగా ఉంటుంది, బాగుంటుంది. దీనిలో వచ్చేసి పైన ఈ మాదిరిగా ప్యాచ్ ఇచ్చారండి. చెప్పాను కదా, ఎక్కడన్నా చిన్న హోల్ ఉంటే ఆ హోల్ని కవర్ చేయడానికి మొన్న ఒకసారి మీకు వీడియోలో తీసి కూడా చూపించారండి. కట్టు చెంగులో ఎక్కడో ఉంది, కట్టు చెంగులో ఉన్న హోల్ని కవర్ చేయడానికి బార్కి ఇలాగా ఫ్యాబ్రిక్ అయితే అదే కనిపించకుండా చేశారనమాట. అలాగా ప్యాచ్ లాగా వేశారు. ఫ్యాబ్రిక్ కింద ఎక్కడన్నా ఒక మిస్టేక్ అయితే ఉంటుందండి. Two two double nine free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ వచ్చి చాలా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ఏంటి అంటే మనకి పైతని శారీస్లో వాటిలో ఏ క్వాలిటీ అయితే ఉంటుంది, ఇందాక నేను ఎల్లో కలర్ పైతని శారీ చూపించాను కదండి, ఆ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. Two two double nine free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది, హెవీ లుక్ ఉంది, మంచిగా క్వాలిటీ ఉందండి శారీ. చూడండి ఎంత బాగా మెరుస్తుందో. ఇది మీకు వీవింగ్లో వచ్చిందేనండి, అటాచ్డ్ అయితే ఏం కాదు. Two two double nine free shipping అయితే వచ్చేస్తుంది. వాంటింగ్ వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. నేను చెప్పాను కదా, ఇది మీకు ఒకవేళ ఇష్టం లేకుండా ఉన్నా కానీ ఇది తీసేసుకొని ఆ హోల్ ఉన్న దగ్గర రఫ్ చేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి లైట్ కనకాంబరం కనకాంబరం కలర్ కూడా కాదండి, పింక్ కిందే వస్తుంది. టస్సర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ప్యూర్ టస్సర్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అంతా ఇలాగా ఫ్లవర్ వచ్చేసి ఫ్లవర్ పైన ఇదిగోండి ఇలాగ పుప్పుడు రేణువులు అవి ఉంటాయి కదా, అలాగైతే వచ్చేసిందండి. శారీ అంతా ఫ్లవర్ వచ్చింది, లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. ఇలాగ సింపుల్ బార్డర్ వచ్చింది. ఎవరన్నా పెద్దవాళ్ళు మాకు ఎక్కువగా హెవీగా కాకుండా సింపుల్గా డీసెంట్ లుక్ ఉండాలనుకున్న వాళ్ళు ట్రై చేయండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే వచ్చేస్తుంది. దీనికి మిస్టేక్ కూడా ఏమి లేదనుకుంటానండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా తీసి చూపిద్దామా? నాకు గుర్తులేదు, నాకు గుర్తులేదు కాదు, చూడలేదు. కట్టు చెంగు అయితే ఇదండి. శారీ అంతా సింపుల్గా గోల్డ్ బుటీస్ వస్తుంది. పైన వచ్చేసి ఇలాగా పుప్పుడు రేణువులాగా గ్రీన్ కలర్ తోటి పింక్ కలర్ తోటి రేణువులు అయితే వచ్చేసినాయి అనమాట. చిన్న బోర్డర్ అండి, సింపుల్గా చిన్న టిష్యూ బోర్డర్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చూసారు కదా, టస్సర్ ఫ్యాబ్రికే, లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉందండి, బాగుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. ఓకేనా అండి? బ్లౌజ్ ఇది హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. పళ్ళు ఇది లైట్ వెయిట్ ఉండి ఫాలింగ్ ఉంది, టస్సర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. నో డ్యామేజ్ అండి. వన్ త్రిబుల్ నైన్ అయితే వచ్చేస్తుందండి, వన్ త్రిబుల్ నైన్. ఇలాగ వాంటింగ్ ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి. లైట్ వెయిట్ ఉండి చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. నెక్స్ట్ మరొక శారీ అండి, అది తీసేనా? టిష్యూ శారీ అండి. ఇదిగోండి కింద బార్డర్ ఇలా వస్తుందండి, టిష్యూ వస్తుంది. మంచి బచ్చల పండు కలర్కి టిష్యూ తోటి, గోల్డ్ టిష్యూ తోటి ఫ్యాబ్రిక్ అయితే ఇలాగా ఉంది. శారీ అంతా కూడా ఇలాగ జరీ, గోల్డ్ జరీ బుట్టీస్, సిల్వర్ జరీ బుట్టీస్ వచ్చింది. కింద కూడా అంతే అండి, రెండు జింకలు ఉన్నట్టుగా గోల్డ్ జరీ వీవింగ్ ఒకటి, సిల్వర్ జరీ వీవింగ్ అయితే వచ్చేసిందండి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంది. మీకు మనకి ఏంటి అంటే బోర్డర్లో కొంచెం వీవింగ్ మిస్టేక్ రావడం వల్ల కింద ఈ బోర్డర్ ఎలా అయితే ఉందో దీని కింద కూడా బోర్డర్ ఉంటుందండి. ఎక్కడన్నా చెప్పాను కదా మిస్టేక్ వస్తే ఇదిగోండి బోర్డర్ ఉంది. మిస్టేక్ ఎక్కడన్నా వచ్చినా వాళ్ళైతే ఆ ఫ్యాబ్రిక్ తోటి అలాగా కవర్ చేశారు. మనకి బార్డర్ ఉండాలంటే అదే అది అలా బాగానే ఉందంటే ఉంచుకోవచ్చు, లేకపోతే అది తీసేసి మిస్టేక్ అది రఫ్ చేసుకుంటే సరిపోతుంది. మంచి ప్రైజ్లో అయితే వస్తుందండి. ఇవన్నీ హెవీ క్వాలిటీ ప్యూర్ బెనారసీ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవన్నీను మనకి మిస్టేక్ అలాగైతే చక్కగా కవర్ చేసి కూడా వచ్చినాయి. వన్ త్రిబుల్ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. టిష్యూ శారీస్ అండి, వన్ త్రిబుల్ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మరొక శారీ అండి, సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలాగ కొబ్బరి చెట్టు డిజైన్తో వచ్చిందండి. ఈ శారీ కూడా లాస్ట్ టైము రెండు మూడో ఎన్నో వచ్చినాయి ఒకటి దానిలో, అవన్నీ అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. చాలా మంచి రివ్యూస్ అయితే ఇచ్చారు ఈ శారీకి. ఇదిగోండి ఈ శారీ కూడా కొబ్బరి చెట్లతో వస్తుందండి. కొబ్బరి చెట్లు వచ్చేసి ఒకటి గోల్డ్ జరీతో వస్తుంది, ఒక సిల్వర్ జరీతో వస్తుంది. దీనికి కూడా మనకి జా శారీలో మ్యాచ్ అయ్యేది చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ క్వాలిటీ ఉంది, ఎంత బాగా షైన్ అవుతుంది. లైటింగ్ వల్ల షైన్ అయ్యేది కదా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ వల్ల షైన్ అవుతుంది. శారీ అంతా అక్కడక్కడ చిన్న చిన్న గోల్డ్ జరీ బుటీస్ వచ్చినాయండి. ఇదిగోండి ఇక్కడ సిల్వర్ జరీ వస్తుంది, ఇక్కడ గోల్డ్ జరీ వస్తుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఇవన్నీ five to six thousand worth of saris. Fabrics మాత్రం హెవీ క్వాలిటీ ఉన్నాయి. మీకు షైనింగ్ లోనే తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది. టూ టూ డబల్ నైన్ అయితే వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న బుటీ వస్తుంది.
చిన్నగా
పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలాగ కడి పళ్ళు కడి పళ్ళు వచ్చేస్తుందండి. కొబ్బరి చెట్ల బోర్డర్ అయితే రన్ అయిపోతుంది. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉంది.
బుటీ ఎంత?
చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చినానండి. Two two double nine free shipping అయితే వచ్చేస్తుంది. చిన్న చిన్న బుటీస్ అండి, బాగుంది శారీ, అస్సలు మిస్ చేసుకోకండి. మంచి పింక్ కలర్ కదా, చాలా బాగుంది. వేర్ చేసినా కానీ మంచి లుక్ అయితే వస్తుందండి. మనకి బార్డర్స్ అది మిస్టేక్ కూడా కుట్టించుకునే పని లేకుండా వాళ్ళే ఫిలప్ చేసి ఇస్తే ఇస్తున్నారు. ప్రైస్తో ఉన్న స్క్రీన్ షాట్ తీసుకోండి. లాస్ట్ టైం అయితే నేను first first two four double nine పెట్టి క్లియరెన్స్ అయినప్పుడు టూ టూ డబల్ నైన్ పెట్టినటువంటి శారీస్ ఈసారి మీకు ఫస్ట్ ఫస్ట్లోనే టూ టూ డబల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నారు. మన దగ్గర శారీస్ కొంచెం నలిగినట్లు ఉంటాయండి, అందుకని వాడేసిన శారీస్ అయితే కాదు. మనకి ఇప్పుడు ఫ్రెష్గా తయారు చేసేటప్పుడు ఎక్కడో ఎంత జాగ్రత్తగా తయారు చేసినా ఎక్కడో ఒకటి ఏదో ఒక మిస్టేక్ అయితే జరుగుతుంది కదండి. ఆ మిస్టేక్ శారీసే మనం ప అమ్ముతున్నాం అనమాట. ఆ మిస్టేక్ల వల్ల మిస్టేక్ రాగానే ఇంకా వాళ్ళు రోలింగ్ అవన్నీ తీసేస్తారండి, రోలింగ్ చేయరు. అందువల్ల మనకు కొంచెం నలిగినట్టు వస్తాయి. ఫాలు కుట్టించేసుకొని ఐరన్ చేసుకున్నారంటే బాగుంటుంది. నెక్స్ట్ మరొక సాటిన్ శారీ అండి. ఇది కూడా లావెండర్ శారీ. ఇది కూడా మీకు ఫ్రెష్లో ఫైవ్ థౌజండ్ ఉన్నటువంటి శారీ అండి. లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా ఇదిగోండి ఇలాగా సిల్వర్ జరీతో ఒక లైన్ వస్తుంది, గోల్డ్ జరీతో ఒక లైన్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, సాటిన్ ఫ్యాబ్రిక్ ఏను. కింద వచ్చేసి ఇలాగ వీవింగ్ వచ్చిందండి. చెప్పాను కదా ఎక్కడైనా ఒక చిన్న మిస్టేక్ వస్తే దాన్ని మాత్రం ఇలాగా కవర్ చేస్తున్నారు అని చెప్పేసి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి. చక్కగా మీకు ఈ జరీకి దీనికి అసలు ఫ్యాబ్రిక్ ఏమైనా తేడా ఉందండి, ఇంకేదే బాగా షైన్ అవుతుంది. ఫ్యాబ్రిక్ మంచి ఫ్యాబ్రిక్ తోనే కవర్ చేశారనమాట. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. కట్టు చెంగు దగ్గర ఇలాగా స్ట్రైట్ లైన్స్ తోటి కొంచెం కొంచెం ప్లెయిన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. Two two double nine free shipping అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. Two two double nine free shipping. Shining ఉంది ఫ్యాబ్రిక్, అస్సలు మిస్ చేసుకోకండి.
సరిగ్గా పెట్టలేదు.
నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, పింక్ శారీ. దీని సిక్స్ థౌజండ్ వర్త్ ఆఫ్ కడీ జార్జెట్ శారీ అండి. ప్యూర్ బనారసి కడీ జార్జెట్ శారీ. దీన్ని కూడా అంతేను, పళ్ళు అదే బోర్డర్లో మిస్టేక్ వస్తే ఆ మిస్టేక్ని కవర్ ఈ ఫ్యాబ్రిక్తో చేశారు. ఇది కూడా ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఈ జరీతోటి ఈ జరీకి మ్యాచ్ అయిపోయింది. ఇది ఒక డిజైన్ లాగా ఉంటుంది. పైన వచ్చేసి ఈ బోర్డర్ ఉంది. మీకు పైన ఉన్న బోర్డర్ కింద కావాలంటే ఇది తీసేసుకొని ఎక్కడైనా ఒకటి రెండు దగ్గర మిస్టేక్ వస్తుంది, ఆ మిస్టేక్ని కవర్ చేసుకోండి. Two two double nine free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. అసలు బ్లౌజులు కానివ్వండి, ఫ్యాబ్రిక్ ప్యూర్ బెనారసి కడి georgette, six thousand worth of sari. Blouse ఇలా వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది చూడండి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో. Two two double nine free షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నానండి. Two two double nine free shipping అండి. మీకు ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయండి. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. చూసిన ప్రతి ఒక్కటి కొనాలని ఏం లేదు, మీకు ఐడియా వస్తుంది అనమాట. ఇది ఫ్రెష్లో ఎలా ఉంది, సిక్స్ థౌసండ్ చెప్పిందా మేడం కరెక్టా రాంగ్ అనేది ఒకటి తెలుస్తుంది కూడాను. అప్పుడు మీకు వర్త్ అనుకు అనిపించినప్పుడే పర్చేజ్ చేయండి. మీకు అవసరం లేకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ షేర్ చేయండి అండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.